హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి అయితే ఇంకా మొన్న ఆదివారం తీసిన వీడియో అండి. ఇంకా నేనైతే అప్పుడప్పుడు కొన్ని కొన్ని మంచి పనులు అయితే చేస్తాను. పొద్దున్నే వేడి నీళ్ళు, హనీ, అలాగే కొంచెం లెమన్ వేసి తాగుతాను. ఇది రోజు అయితే ఇలా ఉండదండి, నాకు ఎప్పుడో తాగాలనిపించినప్పుడు ఇంక ఇలాగైతే తాగుతాను. ఇంక ఈరోజు అయితే ఇంక నేను అంత ఉపవాసం కదా, నాకు కొంచెం గొంతు అయితే డ్రైగా అయిపోయిందని చెప్పేసి నేను పొద్దున్నే లేచిన వెంటనే కొంచెం తలకైతే ఫుల్ ఆయిల్ అయితే పెట్టేసుకుని నేను ఇక్కడైతే నీళ్లు తాగుతున్నాను. ఇంకా ఆదివారం అయినా ఏ వారం అయినా మా చిన్నోడికైతే క్యారేజీ అయితే తప్పట్లేదు. ఇంతకుముందు అంటే ఆదివారం కొంచెం రిలాక్స్గా ఉండేవాళ్ళు. ఇంక ఇప్పుడు టెన్త్ క్లాస్కి వచ్చిన కాడి నుంచి వాడికి ఇంకా ఏ టైం అయినా క్యారేజీ పెట్టాలి. ఇంక ఈ లోపు అయితే అత్తయ్య గారు అయితే మెడిటేషన్ క్లాసులకి అయితే వెళ్తారు ఆదివారం ఆదివారం. ఇంకా అక్కడికైతే వెళ్ళడానికైతే ఇంక రెడీ అయ్యారు, ఆటో అయితే వస్తుంది. ఇంక నేనైతే ఇంకా పని అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే మా సోనీగడ హడావుడైతే మామూలుగా లేదండి, ఫుల్ హడావుడిగా ఉంది. ఎందుకంటే మా పెద్ద చిన్నోడైతే మటన్ అయితే తీసుకొచ్చాడు. వాడు మేము తిన తినకపోయినా వాడైతే తింటాడు కదా, ఇంకా అందుకని అయితే వాడికి మటన్ అయితే తీసుకొచ్చాడు. ఇంకా ఆ మటన్ తీసుకొచ్చాడని దీనికైతే ఫుల్ పండగ. ఇంకా అలాగే ఈ రోజైతే ఎగ్స్ కూడా తెప్పించాను, ఇంకా ఆమ్లెట్లు వేద్దాంలే అని చెప్పేసి. చాలా రోజులు అయిపోయింది కదండి. పొద్దున్నే దీనికి బ్రేక్ఫాస్ట్ పెట్టాలంటే నాకు ఏం పెట్టాలో అసలు అర్థం కావట్లేదు. రస్కులు పాల్లో నానబెట్టి అలా తినిపిస్తున్నాను, పెట్టొద్దన్నప్పుడు ఇంకా భయం కదా అని చెప్పేసి ఇంక వీడికైతే క్యారేజీ వండేస్తున్నాను, మటన్ అయితే వండుతున్నాను. పక్కనైతే రైస్ కూడా పెట్టేసాను. ఇంక మాకైతే టిఫిన్ అయితే చెయ్యాలి. ఫస్ట్ వీడిది అయిపోయింది అనుకోండి, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా తర్వాత మనం ఎంత పనైనా మనం చేసుకోవచ్చు. నేను శనివారం నైట్కి అసలు ఏ పని చేయలేను, కొంచెం సాయంత్రం అయ్యేసరికి కొంచెం తలపోటు అలా ఉంటుంది. ఇంక నేను మర్నాడు పొద్దున్నే అయితే ఇంక వీడిని పంపించేసిన తర్వాత అయితే మొత్తం అంతా అయితే క్లీన్ చేసుకుంటానండి. ఇంకంటే పొద్దునుంచి కొంచెం నీరసంగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి తర్వాత అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంక ఈరోజు అయితే నాకు ఎప్పటి నుంచో పొంగల్ అయితే తినాలనిపిస్తుంది. కాకపోతే వీళ్ళిద్దరూ తినరు. మా పెద్దోడు ఉన్నప్పుడు అయితే మేమిద్దరం అయితే పొంగల్ బాగా ఇష్టంగా తినేవాళ్ళు, అందుకని మేమిద్దరం చేసుకునేవాళ్ళు. ఇంక వీళ్ళిద్దరికీ నచ్చదు కదా అని చెప్పేసి అయితే నేను చేయను. ఇంక ఇవాళ అయితే తింటే తినండి, లేకపోతే మానేయండిలే అని చెప్పి నేనైతే పొంగల్ అయితే చేశాను.
ఆదివారం స్కూల్కి వెళ్ళి పనోడు కదా నువ్వు.
కానీ ఇద్దరికీ నచ్చిందిలే అని తిన్నారు. ఇంక మా చిన్నోడు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంక వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత వచ్చేసి ఇంకా సోనిగాడికి అయితే ఆమ్లెట్ వేసాను. ఆమ్లెట్ కూడా ఎప్పుడు కొంచెం అటు ఇటుగా పెడుతుంది, అంటే తర్వాత తర్వాత తింటది. ఇంక ఈరోజు అయితే వెంటనే తినేసింది, వేడిగా ఉన్నా కూడా. చాలా గ్యాప్ వచ్చింది కదా అందుకని చెప్పేసి. ఇంకా అత్తయ్య గారు అయితే మెడిటేషన్ నుంచి వచ్చేటప్పుడు అయితే కనకాంబరాలు అయితే తీసుకొచ్చారు, ఎవరో ఇచ్చారంట. ఇంక సరే కడతాను పెట్టుకోండిలే, రేపు అత్త అత్తయ్య గారు ఊరు వెళ్తారు పెట్టుకుందరు గారు అని చెప్పేసి ఇంక ఇక్కడైతే నేను కనకాంబరాలు అయితే కడుతున్నానండి. ఇంకా ఇంట్లో పని అయితే చాలా పని అయితే ఉండిపోయింది. ఇంకా మాకు వంట చేయాలి, ఇంక ఇల్లు అంతా చక్కబెట్టుకోవాలి, ఇంక ఇంట్లోనే ఉంటాం, ఇద్దరు పిల్లలు లేరు కదా అని అనుకుంటామే కానీ అసలు ఏ పని తప్పట్లేదు, ఎంత చేసినా పని కిందే ఉంటుంది. ఇంకా అలా అయితే నేను మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడికి వచ్చేసరికి అయితే మా అమ్మ, మా తమ్ముడు, మా మరదలు ఎవరో ఒకరైతే ఖచ్చితంగా పొద్దున్నే ఫోన్లు అయితే చేయాలండి. ముగ్గురు అరగంట అరగంట గ్యాప్లో అయితే ఖచ్చితంగా వాళ్ళు ఫోన్ చేస్తారు. మా మరదలు అయితే ఖచ్చితంగా వీడియో కాల్ అయితే చేసేద్ది. ఇంక మా తమ్ముడు, మా అమ్మ ఫోన్ ఒకవేళ ఒకసారి ఎత్తకపోయినా కూడా వాళ్ళకి ఊరుకోరు, మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. ఇంకా అలా మాట్లాడితే ఇక్కడైతే వంటకి నేను వెజిటేబుల్ బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. నా దగ్గర మిల్ మేకర్ లేవని చెప్పి సోయా చిప్స్ అయితే నానబెట్టేసాను. కొంచెం కేమాలా ఉంటుంది కదా అని బాగుంటుందండి కేమా అంటే చికెన్ కేమా అలాగా, ఇది ఒక వెజ్ కేమా అన్నమాట. కానీ చాలా బాగుంటుంది. ఇంక నాకు మిల్ మేకర్ అయ్యపోతే అస్సలు నచ్చదు, చాలా ఇష్టం మిల్ మేకర్ అంటేని. ఇంక అందుకని చెప్పి దానికి బదులుగా తెచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు బయట నుంచి. మా చిన్నోడు లేడు, ఇంట్లో ఎవరు లేరు కదా అని చెప్పి ఇంకెలాగో సోయా చిప్స్ అయితే ఉన్నాయి కదా అని అవి నానబెట్టి అయితే ఇంక ఇక్కడైతే బిర్యానీకి అయితే చేస్తున్నాను. ఇంకా సండే అంటే ఇంకేదో ఒకటి వెరైటీ ఉండాలి కాబట్టి ఇంక వెజ్లోనే ఇలా కొంచెం బిర్యానీ. ఇంక నేనైతే ఆలూ కర్రీ అయితే చేద్దామని పన్నీర్ అయితే తెప్పిద్దాం అనుకున్నాను. ఇంక అంత పన్నీర్ అయితే పెద్దగా నచ్చదు, ఇంక అందుకని చెప్పి సర్లే అని ఇంక ఇక్కడైతే ఇంకా బిర్యానీ అయితే చేస్తున్నానండి. కానీ చాలా బాగా అయితే వచ్చింది బిర్యానీ, తెలుస్తుంది బాగానే. మిల్ మేకర్ కంటే ఇలా కైమా కింద వేసి సోయా చిప్స్ వేసుకుంటేనే బాగా రైస్కి అయితే పట్టింది. ఇంకా మిల్ మేకర్ అయితే విడివిడిగా ఉంటుంది కదా, దానికంటే కూడా ఇలా చాలా బాగుంది. ఇక్కడి నుంచి అయితే ఇలాగే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నా దగ్గర పచ్చి బఠానీలు అయితే ఉన్నాయి, అవి అయితే పొద్దున్నే నానబెట్టేసి ఇంకా అది కూడా కుక్కర్లో ఒక రెండు విజిల్లు అయితే వేసేసాను. మాకు అక్కడ అస్తమాను గ్రీన్ బఠానీ అయితే అది మామూలు కూరగాయల కొట్టుల్లో బఠానీ అయితే దొరకదు, ఎప్పుడో దొరుకుద్ది. ఇంక ఇంట్లో నేను ఇలాగే బఠానీ తెచ్చిపెట్టుకుని ఇంకేదన్నా కావాలి అనుకుంటే ఇలా బఠానీ అయితే నానబెడతాను. మా పెద్దోడు వచ్చిన తర్వాత అయితే బఠానీ చాట్ చేయాలండి, చాలా బాగుంటుంది చాట్ అయితేని, నాకు చాలా ఇష్టం కూడా. ఇంతకుముందు అయితే అన్నీ చేసేదాన్ని, ఇంక ఇప్పుడు చిన్నోడుకు ఒకడే కదా అని చెప్పేసి అయితే ఇంక నేనేం చేయట్లేదు. ఇంక ఇక్కడైతే బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇంకో పక్కన అయితే కర్రీ కూడా పెట్టేసాను, ఆలూ కర్రీ. ఇంకా రసం అయితే ఉంది, పొద్దున్న చిన్నోడికి పెట్టినప్పుడే పెట్టేసాను. ఇంకా రసం ఉంది కదా అని చెప్పేసి ఇంకా కర్రీ అయితే చేసాను. ఒకవేళ కొంచెం కర్రీ ఉన్న నైట్కి ఏ పూరి అన్నా వేద్దాంలే అని చెప్పేసి ఇంకా కర్రీ బంగాళదుంప కర్రీ అయితే చేసాను. బాగా వచ్చిందండి, చాలా మసాలా చాలా తక్కువ వేసాను. బిర్యానీ మాత్రం చాలా బాగుంది. ఇంక వాడు కూడా వచ్చిన తర్వాత మటన్ కర్రీతో తింటాడు కదా అన్నట్టు అయితే చేసాను. ఇంక ఈయనైతే వచ్చేటప్పుడు అయితే జాంకాయలు అయితే తీసుకొచ్చారు. ఈ మధ్యన హైబ్రిడ్ జాంకాయలు చాలా తియ్యగా ఉంటున్నాయి, చాలా బాగుంటున్నాయి కూడా. ఇవి తిని తిని మళ్ళీ మనకు ఆయిల్ నాటుకాయలు తినాలంటే అసలు తినలేకపోతున్నాం. అవి కొంచెం పులుపు వస్తుంది కదా, అందుకే అందుకని తినలేకపోతున్నాం. కానీ ఇవి జాంకాయలు అయితే చాలా బాగుంటున్నాయి, చాలా మెత్తగా కూడా ఉంటున్నాయి. ఇంక ఇవి ఈయనైతే తీసుకొచ్చారు. ఇంక జాంకాయలు తిన్నాక, జాంకాయలు తెచ్చారంటే మాత్రం నేను తిన్నాకే అన్నం తింటాను. ఇంక తర్వాత అప్పటికే మూడు అలా అయిపోయింది. ఇంకా ఆ రోజు చుట్టాలు కూడా వచ్చారండి ఇంక అనుకోకుండా అప్పటికప్పుడు. ఇంక వాళ్ళు ఉండగానే ఇంక అత్తయ్య గారు నేనైతే ఇక్కడ అన్నం పెట్టుకుని అయితే తింటున్నాము.
ఇంకా ఆదివారం అంటే మా చిన్నోడు కొంచెం తొందరగానే వస్తాడు కాబట్టి ఆ రోజు ఆడికి కూడా ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చాను. అంటే వాడు అడుగుతున్నాడు అప్పుడే పోయిన వారం నుంచి కూడా ఆమ్లెట్ ఆమ్లెట్ అని, నాకే కొంచెం భయం వేసి వద్దులే వద్దు అంటున్నారు కదా అని చెప్పేసి అయితే నేను వేయట్లేదు, పర్వాలేదులే అమ్మ మా స్కూల్లో కూడా అందరూ తెచ్చుకుంటున్నారు అని అన్నాడు అనేసి ఇంకా ఒక రెండు గుడ్లు అయితే ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చాను. నాలుగుకే వచ్చేసాడు కదండి, అందుకని చెప్పి మా చిన్నోడికైతే ఖచ్చితంగా రోజు ఏదో ఒక జ్యూస్ అయితే ఉండాలి సమ్మర్ వచ్చిందంటేనే, లేదంటే మళ్ళీ బయట డ్రింకులు అయితే తాగుతాను అంటాడని చెప్పేసి నేనే ఇంట్లో ఏదో ఒకటి పుచ్చకాయ ముక్కలు తినేరా అంటే అసలు ముక్కలు తిండంట, ఇంకా జ్యూస్ అయితే కావాలి. ఇంకొక రెండు మూడు గ్లాసులు వేస్తే మాత్రం కొంచెం పంచదార వేసి చేసేస్తాను, మళ్ళీ పంచదార కూడా ఎక్కువైపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అలా ఒక రెండు మూడు గ్లాసులు పెట్టామనుకోండి శుభ్రంగా ఆడికి నచ్చినప్పుడు అల్లా తాగుతూ ఉంటాడు అనమాట. ఆడికి అంత ఇష్టం జ్యూస్లు అంటేని. ఏదో ఒకటి మొత్తానికైతే జ్యూస్ అయితే కావాలి, బనానా లేదా మిల్క్ షేకు ఇలాంటివన్నీ కావాలి వాడికి. ఇంకా నేను ఆమ్లెట్లు వేసేసి ఇచ్చేసి ఇంకా జ్యూస్ అయితే చేసేసి ఒక గిన్నెలో వేసి మా చిన్నోడికేమో జ్యూసు, ఈయనకేమో మజ్జిగ, ఇంక వీళ్ళిద్దరికైతే ఇంక ఇలాగ ఏదో ఒకటి మాత్రం ఇంకా ఇంక ఇక్కడి నుంచి నాకు గిన్నెలు కూడా ఎక్కువే పడతాయిలేండి, జ్యూసులు చేసి వడకట్టడాలు ఇంక ఇవన్నీ ఉంటాయి కదా, ఇంక నాకైతే తోముకోవడంతో సరిపోతుంది. ఇంకా ఇది ఇలా అయిపోయాక ఇంక మళ్ళీ సాయంత్రం పనులు, ఇంక ఇలా మొత్తం ఆదివారం పొద్దున్నే అనుకున్నాను అసలు ఈరోజు చాలా ఖాళీగా ఉందనుకున్నాను నిమ్మకాయ నీళ్ళు తాగినప్పుడు అయితేని అంత ఖాళీగా అనుకున్నాను. ఇంకా తర్వాత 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 అసలు ఒక్క నిమిషం కూడా కూర్చోడానికి అయితే అవ్వలేదండి, అసలు సాయంత్రం వరకు అవ్వలేదు. ఇంక నాన్ స్టాప్గా అలా చేయడమే సరిపోయింది, ఒకరి తర్వాత ఒకరు, అంటే మధ్యలో చుట్టాలు రావడం, కూర్చోవడం, కాసేపు మాట్లాడటం, ఇంక ఇలా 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 మొత్తం మీద నైట్ అయితే పదకొండున్నర అలా అయిపోయింది. ఉన్నవాళ్ళు మేమే కదా అనిపిస్తుంది, కానీ ఇంకా పనులు అయితే తప్పదు కదండి. ఇంక ఇలాగే ఒకదానికి ఒకటి పోగడిపోతూ ఉంటాయి. ఇంకా ఇస్త్రీ బట్టలు అయితే చెప్పక్కర్లేదు, చాలా బట్టలు ఉన్నాయి, ఇంకా అవన్నీ అయితే చేయాలి. ఇంక ఇక్కడ నేనైతే ఇంక నాకు ఇంక అవన్నీ ఎక్కడే ఎక్కడ పెట్టేసి కొంచెం అటుకులు మిక్చర్ ఉంటే తినేసి శుభ్రం కాసేపు అయితే సెల్ చూసుకుని వెళ్దాంలే. ఏంటి పొద్దున్నుంచి ఒకటే ఇంకా తిరుగుడు ఒకటే పని కింద అయితే అయిపోయింది ఈరోజు, ఎందుకో తెలియదు కానీ. ఇంక నేను ఇలా వెళ్ళేసరికి అయితే మావయ్య గారు అయితే ఇంక సాయంత్రం దీపం అయితే ఖచ్చితంగా మావయ్య గారే పెడతారు, వీలైనంత వరకు మావయ్య గారే పెడతారు. అప్పుడప్పుడు ఇంకా అత్తయ్య గారు నేను అలా అయితే పెడతాం. ఇంక ఇక్కడైతే మావయ్య గారు సాయంత్రం దీపాలు అయితే పెడుతున్నారు. పొద్దున కూడా ఇంచుమించు మావయ్య గారే పెడతారు. ఇంకా తర్వాతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్తాం. ఇంక నైట్కి మా చిన్నోడికి మటన్ కర్రీ ఉంది, మాకు వచ్చి ఆలు కర్రీ ఉందని చెప్పేసి నేను కొంచెం బెండకాయ పులుసు కూడా చేశానులేండి. ఇంక ఈ కర్రీస్ అన్నిటికి కొంచెం పూరి అయితే చేస్తున్నాను, కొంచెం రైస్ కూడా పెట్టాను. ఇంకా అది ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారు కదా అని చెప్పి ఇక్కడైతే చిట్టి చిట్టి పూరీలు అయితే వేస్తున్నాను. ఇంక ఇలా అయితే మా సండే అయితే ఇలా అయితే జరిగిందండి. చాలా విసుపుగా అయితే ఉంటుంది ఒక్కొక్కసారి అయితేని, నిజం చెప్పాలంటేని. ఇంక పొద్దున్న సాయంత్రం వరకు ఇక్కడే ఉన్నట్టు ఉంటుంది. ఇంక సండే కదండి, ఇంక తప్పదు కదా. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.